నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నా ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల నాలుగు వందల ఇరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల మూడు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పదకొండు వందల రూపాయల వద్ద వంద గ్రాములు పదకొండు వేల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష పది వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై రెండు దినాల ఏడు వందల తొంభై పిల్సు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల డెబ్బై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై మూడు వేల మూడు వందల అరవై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కుబైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఐదు వేల తొమ్మిది వందల నలభై రూపాయలకి అయితే ఉంది ఈవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు ధరలు మరిన్ని విశేషాలతో రేపటిద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి ఎందరికీ నమస్తే అన్న హింద్